ఇక పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ యుద్ధ ట్యాంక్ ఎక్కారు. పర్యటనలో మోదీని పాక్ ప్రధాని కాపీ కొడుతున్నారు. 2 రోజుల క్రితం ఆదంపూర్ ఎయిర్ బేస్ ను మోదీ సందర్శించారు. సైనికులతో కలిసి భారత ప్రధాని ముచ్చటించారు. మన ఎయిర్ బేస్ సురక్షితంగా ఉన్నట్లు ప్రపంచానికి సందేశమిచ్చారు. ఇదే రకంగా మోదీని పాక్ ప్రధాని ఫాలో అవుతున్నారు. మోదీ సైనికులతో ముచ్చటించిన మరుసటి రోజు పాక్లోని ఓ గ్రౌండ్లో పాకిస్తాన్ ప్రధాని సైనికులతో మాట్లాడారు. యుద్ధ ట్యాంకర్ ఎక్కి మోదీలాగే ప్రసంగించారు. అయితే సైనిక స్థావరంలో కాకుండా ఎక్కడో ఓ గ్రౌండ్లో సెట్ వేయటంతో పాక్ ప్రధాని అబాసు పాలయ్యారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, మన మోదీని పాకిస్తాన్ ప్రధాని ఫాలో అవుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. సోషల్ మీడియాలో కూడా అందరూ అవే దానికి సంబంధించి జోకులు కూడా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి ఎందుకు అలా చేస్తున్నట్లు?
దుర్గా, దాదాపు ఎప్పుడు కూడా పాకిస్తాను భారత్ ఏం చేసినా దాన్ని ఫాలో అవ్వడము అది జన్మతః వచ్చినటువంటి బుద్ధి. అది ఒకవైపు అంటే ఏదైతే పహల్గావ్ దాడి తర్వాత జరుగుతున్న పరిణామాలకు ప్రపంచ దేశాలంతా కూడా ఒకవైపు దాన్ని టెర్రరిస్టు దేశమని ముద్ర కూడా వేశాయి. అదేవిధంగా అది కాకుండానే ఇప్పుడు మనము ఏదైతే మనం చేస్తామో అంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే చేస్తున్నారో, భారత ప్రభుత్వం ఏ ఏ అంశాలపై కూడా ఫోకస్ చేస్తుందో ఆ అంశాలను ఫోకస్ చేసేటటువంటి వాటిని కాపీ కొట్టడం అన్నది పాకిస్తాన్కి సంబంధించినది. ఇది మొదటి నుంచి వచ్చేటటువంటి బుద్ధి. అయితే ఏదైతే మనకు 2 రోజుల క్రితం పహల్గావ్ దాడి తర్వాత మొత్తం అంతా కూడా ఇండియా పాకిస్తాన్కి సంబంధించిన తర్వాత ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్కి సంబంధించిన తర్వాత ఏదైతే యుద్ధ విరమణను, కాల్పుల విరమణను మొత్తం అంతా కూడా ముగిసిన తర్వాత మనకు ఏదైతే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిందో ఈ సెలబ్రేషన్స్ కొరకు మనకు ఏదైతే మనకు ప్రత్యేకంగా సైనికులను అభినందించడం కొరకు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎయిర్ బేస్కి కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఈ ఎయిర్ బేస్కి సంబంధించింది అసలు మొత్తం అంతా కూడా యావత్ దేశమంతా కూడా ఎంతో సంబరాలు చేసుకున్నారు. సైనికులందరూ కూడా సైనికులతో ప్రధాని నరేంద్ర మోడీ గారు ముచ్చటించాడు. ప్రత్యేకంగా వాళ్లకు శుభాకాంక్షలు తెలిపాడు. వారి ధైర్య సాహసాలను పొగుడుతూ వారితో దాదాపు ఒక రోజంతా గడిపినటువంటి సన్నివేశం అని చెప్పవచ్చు. మరొక వైపు ఇదే అంశాన్ని దాదాపు మొత్తం అంతా కూడా ఏదైతే ఒక రోజంతా ప్రధాని నరేంద్ర మోడీ గారు గడిపినటువంటి ఎయిర్ బేస్ దాని గురించి ఇక్కడ అదే విషయాన్ని మరి ఇక్కడ మనకు పాక్ ప్రధాని ఇక్కడ కూడా దాన్ని కాపీ కొట్టాడు. ఆయన కూడా ముఖ్యంగా మనకు ఆయన దగ్గర ఏదైతే ఉండేటటువంటి సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ సలహా సూచనలు అనుకోవచ్చు. తర్వాత ఏదైతే పాకిస్తాన్ ఎప్పటికీ కూడా కాపీ కొట్టేటువంటి పాక్ ప్రధాని ఇక్కడ షెహబాజ్ షరీఫ్ కూడా మొత్తం అంతా కూడా ఏదైతే సైనికుల క్యాంపులకు సంబంధించినటువంటి సైనికులతో ముచ్చటిస్తున్నట్లు కూడా కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ బయటికి సోషల్ మీడియాకు వచ్చాయి. అయితే అది ఎలా ఉంది అంటే ఒక స్టేజ్ వేసేసి దానికి అంతా కూడా చుట్టూరా అంతా కూడా సైనికులకు సంబంధించినటువంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసేసి, అంటే ఎయిర్ బేస్కి వెళ్ళలేదు, ఎయిర్ బేస్ లాగానే ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసేసి కొంతమంది సైనికులను తీసుకొని వచ్చి ఇతడు అంటే ఏదైతే షెబాజ్ షరీఫ్ అక్కడికి రావడము, వాళ్ళని ప్రశంసిస్తూ కూడా ఒక ట్యాంకర్ని ఎక్కి వాళ్ళని ప్రసంగిస్తూ వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి వీడియోలు బయటికి రావడం. అయితే వీటిని ఎవరైతే మన ప్రధాని నరేంద్ర మోడీ ఏదైతే ఎయిర్ బేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరైతే మనకు ఆపరేషన్ సింధూర్లో సక్సెస్ఫుల్ అయ్యి వారు విజయ ఢంకా మోగించిన తర్వాత వాళ్ళని అభినందిస్తూ దాదాపు ఒక రోజంతా ఉండి వాళ్ళ దగ్గర ముచ్చటించిన తర్వాత మొత్తం అంతా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి జాతిని ఉద్దేశించి వారి సైనికులను ఉద్దేశించి కూడా ప్రసంగించినటువంటి సందర్భం. అలాంటి సందర్భం ఉంటే ఇక్కడ పాకిస్తాన్ ప్రధాని మాత్రము ఒక టెంట్ వేసుకొని ఒక స్టేజీ వేసుకొని అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ సైనికులను కొంతమందిని తీసుకొని వచ్చి అక్కడ ఒక అట్మాస్ఫియర్ లాగా క్రియేట్ చేసి అక్కడి నుంచి ఆయన ప్రసంగిస్తున్నట్లు ఒక కొంత వీడియోలను చేయడం, అంటే ఇక్కడ ప్రధానిని కాపీ కొట్టడము, మరి అది ఒక స్టేజీ మీద కాపీ కొట్టడం, అంటే అదేదో కనీసము ప్రధాని నరేంద్ర మోడీ గారిని కాపీ కొట్టి కనీసం సైనికులకు ఎవరైతే ప్రాణాలు వదిలారో వాళ్ళని ప్రశంసించాడంటే అది కాదు, కానీ ఒక స్టేజీ వేసేసి దాని మీద ఏదో దేశాన్ని ఉద్దేశించి సైనికులను ఉద్దేశించి ప్రసంగాలు చేసినటువంటి వీడియోలు మాత్రము మొత్తం అంతా కూడా వైరల్ అయినటువంటి, మొత్తం మీద మాత్రము నవ్వుల పాలైనటువంటి విషయం అని చెప్పవచ్చు. దుర్గా,
రైట్ కళ, మనం ఇంతకు ముందు కూడా చూసాం, ఎప్పుడు పాకిస్తాన్ అసత్య ప్రచారాలు చేస్తూనే ఉంటుంది. అది కూడా అంతర్జాతీయ సమాజం గుర్తించింది కూడా. అలాగే ఇంతకు ముందు ప్రెస్ మీట్ త్రివిధ దళాలు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో ఆ తర్వాత మన భారత త్రివిధ దళాలేమో ప్రూఫ్స్తో సహా అన్ని చూపిస్తే అవతల వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళేమో జస్ట్ నామమాత్రంగా ఏదో ప్రెస్ మీట్ పెట్టిన నేపథ్యంలో కూడా అప్పుడు కూడా చూసాము రిపోర్టర్స్ నిద్రపోయారని, నవ్వుల పాలయ్యారని. ఈ నేపథ్యంలో ఇప్పుడు కూడా పాక్ ప్రధాని మన ప్రధాని కాపీ కొడుతుండడంతో అసలు అంతర్జాతీయ సమాజానికి ఏంటి వీళ్ళు అంతర్జాతీయ సమాజంలోని ప్రజలు కావచ్చు లేదా అధ్యక్షులు కావచ్చు అసలు ఏమనుకుంటున్నారు పాకిస్తాన్ గురించి?
ఏదైతే ఆపరేషన్ సింధూర్ తర్వాత మరుసటి రోజు మన త్రివిధ దళాధిపతులకు సంబంధించింది మొత్తము ఏదైతే యుద్ధ సమయంలో పాకిస్తాన్ మీద చేసినటువంటిది, పాకిస్తాన్ మీద ఏ విధంగా దాడి చేసినటువంటి విజువలైజేషన్తో సహా ప్రతిదీ కూడా మినిట్ టు మినిట్ అక్కడ ప్రెస్ మీట్లో కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే ఏదైతే ఇక్కడ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రెస్ మీట్లో వాళ్ళు ఏదైతే వాళ్ళు చెప్పడమే కానీ ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి విజువలైజేషన్స్ కానీ అది ఏది కూడా చెప్పినటువంటి సందర్భాలు లేదు. కేవలము ఆ ఏదైతే మనకు పాకిస్తాన్కి సంబంధించినటువంటి రక్షణ మంత్రి రావడము, తను చెప్పడము అంతేకాని అక్కడ వీడియోలు కానీ అలాంటివి ఏది కూడా ప్రదర్శించలేదు. కానీ మొత్తం అంతా కూడా అంటే ఇక్కడ పాకిస్తాన్ అబద్ధాలు చెప్తుంది అన్నటువంటిది ప్రపంచ దేశాలకు అన్నిటికీ కూడా తెలుసు. చాలా మటుకు కూడా భారత్కి ఇక్కడ మద్దతు కూడా తెలపడం జరిగింది. కానీ ఇక్కడ పాకిస్తాన్ చేసేటటువంటి ఏదైతే అరాచకాలు కానీ అబద్ధాల కోరు కానీ మొత్తం అంతా కూడా ఎప్పుడు కూడా భారత్ను కాపీ కొట్టేది కానీ అది ఎప్పుడు కూడా తనను వేలెత్తి చూపిస్తున్నారు అని తెలిసినా కూడా పాకిస్తాన్ అలాగేనే ప్రవర్తిస్తుంది. తన ఏదైతే బుద్ధి ఉందో ఆ బుద్ధిని ఎప్పుడు పోగొట్టుకోదు. కానీ ఏదైతే భారత ప్రధాని ఇచ్చినటువంటి జాతిని ఉద్దేశించినటువంటి స్పీచ్ని మాత్రం విన్న తర్వాత మరుసటి రోజు పాకిస్తాన్ ఒక మెసేజ్ కూడా ఇచ్చింది. అసలు ఆ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి మెసేజ్ని వింటే మాకు చాలా భయమేస్తుంది, మరి ఏ విధంగా ఉండబోతుందో అన్నటువంటి ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే లోపల ఎంత భయం ఉన్నా కానీ పైకి మాత్రము మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పాకిస్తాన్, ఇక్కడ పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ దేశమని, ఇతర దేశాలను కాపికొట్టే దేశమని అందరికీ తెలుసు. Durga.
Right, thank you Kala.